ఈ గృహాన్ని నిర్మిస్తున్నప్పుడు అనుకూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు, ఈ రెండిటి మధ్యన మన గృహం నిర్మాణం జరుగుతుంటుంది. అయితే ఏం చేస్తామంటే ముహూర్తం లేదని ఒక రూముకే మనం అస్తరకారు చేసి ఆ గృహప్రవేశం జరగడం చేస్తాం. అట్లాంటప్పుడు అది కూడా ఒక తప్పనిగా, తప్పు అని మనం మాత్రం అనుకోలేం. అట్లాగే కూడా కొందరు ఏం చేస్తారు, మొత్తం లోపల అస్త్రకారు చేసిన తర్వాత గృహప్రవేశం జరిపి బయట బాజు వెనకసిరి చేసుకుంటాం అనుకుంటాం. ఇది కూడా దాదాపు శాస్త్ర ప్రకారం ముప్పునే చేస్తుంది. కాబట్టి ఇంకా కొందరు ఏం చేస్తారంటే బయట లోపల అంతా చేస్తారు, కానీ వాళ్ళకి కలిసి వస్తలేదు అని బాధపడే వాళ్ళకు మొత్తానికి గుర్తు రాంది ఏంటంటే, ఎక్కడో ఒక చోట మనం చేసినటువంటి గృహ నిర్మాణము పూర్తి కాలేకుంటుంటున్నది ఉన్నది అనేది మాత్రం అవగాహన చేసుకోకుండానే అందరిని సంప్రదించడం, పైసలు ఖరాబ్ చేసుకోవడం, ఆర్థికంగా ఇబ్బందుల పాలవడం అనేది, ఆ పిల్లల చదువులు కానీ పెళ్ళిళ్ళు కానీ ఇలాంటివి కలవక బాధపడడం ఇలాంటివి అన్నీ జరుగుతుంటాయి. కానీ దయచేసి మిత్రులారా, మీరు ఒకటి భావన బాగా అర్థం చేసుకోండి. మీ గృహాన్ని ఒకసారి పరిశీలించండి. ఎక్కడో ఒక చోట మొత్తానికి మీ గృహము పూర్తి గావించబడకుంటుంది. అంటే అస్తర్కారు చేయడము, గోడ కట్టడము, ఒక కొంత దూరం గోడ తీసుకొచ్చి ఆపడం, లేక పైన గోడ కొంత దూరం తీసుకొచ్చి ఆపడము, లేకపోతే దానికి పై బాజు చేసి లోపటి బాజు అస్తర్కారు చేయడము, చేయకపోవడము, లేక పాత వస్తువులన్నీ తీసి మీదేయడము, ఇలాంటి నెగటివ్ వస్తువులు, నెగటివ్ ఎనర్జీని పెంచుకునే అవకాశం చాలా బాగుంది. కాబట్టి మిత్రులారా, వేరే వారిని సంప్రదించే ముందు మన గృహములో అంతా శుభ్రంగా ఉందా లేదా, మనం ఏమన్నా తప్పు చేసినామా, మన ఇల్లును పూర్తిగా పరిపక్వత చెందిందా లేదా, అన్ని విధాల పరిపూర్ణంగా ఉందా లేదా అనేది ముందు చూసుకొని ప్రయత్నిస్తే, అంటే మేము సాధారణంగా చాలా గృహాలలో చూసినప్పుడు వాళ్ళ ఇంటిపైన అస్తరకారు కొంత ఆగి ఉండడం, గోడ కొంత ఆగి ఉండడం, ఇలాంటి చాలా దుష్పరిణామాలు చూసినాం. కాబట్టి ఇలాంటి పరిస్థితిని మీరు తెచ్చుకోక వెంటనే మీ పైన ఏమన్నా మిగిలి ఉన్నది ఉంటే పైన కానీ పక్కన కానీ లోన కానీ ఏదైనా, లేకపోతే సెల్ఫ్లు కానీ ఏదో మంచిగా చేసుకుందాం దేవుని గుడి లాగా ఏర్పాటు చేద్దాం అనుకున్న సెల్ఫ్లు కానీ ఇలాంటి ఎవి కూడా ఆపకుండా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీని పారద్రోలండి. ఆ తర్వాత మీరు మంచి సుఖ సౌఖ్యాలు సౌభాగ్యాలు మీ సొంతం చేసుకోండి. ఆయురారోగ్యాలు కూడా మీ సొంతం చేసుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ మీ గృహాన్ని ఒకసారి పరిశీలించి చూసుకోండి. జై బాబా, జై జై బాబా, జయ హో బాబా హజరత్ సయ్యద్ యాకూబ్ షాలి బాబా, దర్గా షరీఫ్ బండనాగారం. నేను మీ అన్వర్ బాషా. మళ్ళీ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్తే. ఈ గృహాన్ని నిర్మిస్తున్నప్పుడు అనుకూల పరిస్థితులు, అననుకూల పరిస్థితులు, ఈ రెండిటి మధ్యన మన గృహం నిర్మాణం జరుగుతుంటుంది. అయితే ఏం చేస్తామంటే ముహూర్తం లేదని